Hi everyone, welcome to my channel. This is Jatti Satish. Already నేను షార్ట్ వీడియోలో పెట్టాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేసేయండి. దీనికి రిలేటెడ్ వీడియో ఏంటంటే మా సాలిపాప పుట్టు వెంట్రుకలు అనమాట. సో అందుకని స్టార్ట్ అయిపోయినాం. ఫ్రైడే రోజు మా సాలిపాపకి పుట్టెంటుకలు, మేము గురువారం వచ్చేసినాం. మేము పుట్టెంటుకలకి తీసేదైతే జాన్పాల్లో అనమాట. అంటే ఫంక్షన్ ఏమో ఇంటి దగ్గర మా వెంకట్రాంపురంలో ఇక్కడే అనమాట. మాకు ఇంటి దగ్గరే దర్గా ఉంది. సో అందువల్ల ఫంక్షన్ అక్కడే అనమాట. పుట్టు వెంట్రుకలు మాత్రం మా ఫ్యామిలీ వాళ్ళ వరకే. మా మామయ్య వాళ్ళు మేము కలిసి జాన్పాడు వెళ్తున్నాం కార్లో. 2 కార్లు తీసుకుని వెళ్తున్నాం అనమాట. ఈయన వచ్చేసి మా నాలుగో మామయ్య. ఇంకొక మామయ్యని కూడా చూపిస్తాను వీలైనప్పుడు. ఇక్కడ వచ్చేసి ఇక మంచిగా ఆడుకుంటుంది అనమాట మా చాలి పాపకి. ఇంక ఇదే లాస్ట్ డే అనమాట హెయిర్ ఉండడం. అంటే పుట్టు వెంట్రుకలు కాలే కదా, మూడో సంవత్సరం తగిలినాక తీస్తున్నాం మేము. కానీ మా సాలి పాప మస్తు ఎగ్జైటెడ్ అనమాట. అంటే దేనికి కారులో వెళ్తున్నామని ఎక్సైటెడ్. నాకైతే చాలా అంటే చాలా క్యూట్గా అనిపించింది ఆ జుట్టులోనే. ఇప్పుడు మా సాలిపాప గుండు మీద అంతగా నచ్చట్లేదు మాకు, కానీ అసలు జుట్టులో చూడండి ఎంత క్యూట్గా ఉందో. ఇప్పుడు జుట్టు పోయినాక తెలుస్తుంది. జుట్టు ఉన్నప్పుడేమో అబ్బా ఎప్పుడు జుట్టు తీయాలా, ఎప్పుడు జుట్టు తీయాలి, రోజు ఈ పిల్ల జుట్టు ఎంచుకోక ఇబ్బంది పడుతుందని నేను అనుకునేదాన్ని. అంటే తనకి ఇట్లా దువ్వుకోవడం ఇట్లా అంటే చేయడం అంటే నచ్చదు. ఈ రెడ్ కార్ వచ్చేసి మా మూడో మామయ్య కార్ అనమాట. సో ఇక అలా అయితే మేము స్టార్ట్ అయిపోయాం అనమాట. ఇంకా దాంట్లో కొంచెం మంది ఇక ఇక్కడ ఖచ్చితంగా ఈ మల్లెపూల దండలు అయితే వేసుకుంటారు అనమాట. మా బావ వేసుకుండు. గ్రీన్ కలర్ శారీ వచ్చేసి మా అత్తయ్య అనమాట. నా వెనకలు ఉన్నామే మా అమ్మ. మా అమ్మకి మా అత్తయ్యకి మా మధ్యలో ఉన్నామేమో మా అక్క అనమాట. అంటే మా బావ వాళ్ళ అన్నయ్య భార్య, తోటికోళ్ళు అంటారు కదా, అదా ఆమె అలా అనమాట. ఇక ఫైనల్గా అయితే మేము కార్లో అయితే చిన్నగా స్టార్ట్ అయిపోయినాం. ఎందుకంటే మళ్ళీ రేపు మార్నింగ్ 7 లోపు మేము రిటర్న్ వచ్చేసేయాలన్నమాట. మేము స్టార్ట్ అయ్యేలోపు ఫ్రైడే స్టార్ట్ అయిందిలేండి. ఇక ఫైనల్గా జాన్పాడికి అయితే వచ్చేసినాం అనమాట. అంటే ఇక వీడియో తీసే ఓపిక లేదు, మొత్తం ట్రావెల్ అవుతుంది కదా. నేను గురువారం మధ్యాహ్నం పొద్దున 11, 12 10ంటికి స్టార్ట్ అయినా ఇప్పుడు శుక్రవారం 12 అవుతుంది. అప్పటికి కూడా నేను ట్రావెల్లోనే ఉన్నా అనమాట. సో అందువల్ల ఇక నాకు ఇక ఓపిక లేదు, ఫోన్లో కూడా ఛార్జింగ్ లేదు అనమాట. హైదరాబాద్లో పెట్టిన ఛార్జింగే ఇంటి దగ్గర ఇంతవరకు ఛార్జింగ్ పెట్టలేదు. అందుకనేసి ఇక వద్దులే అనేసి ఇక ఎక్కువ వీడియో అయితే షూట్ చేయలేదన్నమాట. మా బావ ఫోన్లో కూడా షూట్ చేశాను కొంచెం కొంచెం, అవి కూడా నేను మళ్ళీ దీనికి యాడ్ చేసి పెడతాను, చూసేసేయండి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ చాలామంది నిద్ర చేయడానికి కూడా వచ్చారనమాట. మేమేమి ఇప్పుడు ప్రదక్షిణ చేస్తున్నాం అనమాట. కారుతోటే ప్రదక్షిణ చేయాలి. కానీ ఇక్కడ మ్యాక్సిమం నేను వీలైనంత వరకు చూపిస్తున్నాను అనమాట. నేనే నా చిన్నప్పుడు వెళ్ళాను, మళ్ళీ నా పెళ్ళైన కాంచి అయితే నేను మా బావ కలిసి రావడం ఫస్ట్ టైం అనమాట. ఇంతవరకు మా పెళ్ళైన కాంచి మేము వెళ్ళలేదు. పెళ్ళి కాముందుకు వెళ్ళినాం మా బావతో, అంటే మా బావ అంటే అందరితో ఫ్యామిలీ వాళ్ళతో. కానీ పెళ్ళైనాకైతే ఫస్ట్ టైం అనమాట నేను రావడం. మా సాలి పాప ఇంకా ఫ్యామిలీతో ఫస్ట్ టైం రావడం, మా బావ నేను రావడం ఫస్ట్ టైమే, ఫ్యామిలీతో రావడం కూడా ఫస్ట్ టైం అనమాట. మా బావ ఒక్కసారి వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళిండు, కానీ మేమైతే రాలేదు. ఇలా చిన్నగా ప్రదక్షిణాలు అయితే చేస్తున్నాం అనమాట. చాలామంది అక్కడ నిద్రపోయి ఉన్నారు. అంటే ఎర్లీగా లేచి దర్శనం చేసుకుందామని కొంచెం నిద్ర చేస్తే కూడా మంచిదనేసి అన్నారనమాట. ఇక ఫైనల్గా అయితే మేము కార్ పార్కింగ్ చూసేసుకుంటున్నాం. ఎందుకంటే మళ్ళీ మనకి కొంచెం ఏమంటారు పాయితాలు ఇచ్చేది ఉంది. కానీ ఇక్కడైతే అంత మోసమే తెలుసా, మాకు ఆల్మోస్ట్ 3000 దాకా అట్లా ఉత్తిగా పోయినాయి అనమాట. ఇక్కడ ఇంకోటి ఏంటి అంటే హైలైట్, తడి బట్టల మీదే ప్రదక్షిణాలు చేయాలి, గుళ్ళకి కూడా వెళ్ళాలన్నమాట. అసలు అప్పుడు టైం వచ్చేసి 5 అలా అవుతుంది. మాకు వణుక్కుంటా నేను, మా బావ, మా సాలి పాపను తడవలేదు. మొక్క ఆమెదే కానీ తడవనీయలేదు. ఎందుకంటే పాపకు అప్పటికే కొంచెం బాడీ హీటు, అంటే చలి కదా, మేమే తట్టుకోలేకపోతున్నాం. ఇక ఆమెను ఎందుకులేని ఆమెకి కొంచెం నీళ్ళు పై పైన తడిపేసి నేను, మా బావ, మా అత్తయ్య, మా అక్క అయితే తడి బట్టల మీద ప్రదక్షిణలు అయితే చేసినాం అనమాట. మేము ఒక మేక వరకు ఇక్కడికి తీసుకొచ్చినాము. ఇంకా రెండో మేకలు ఇక అక్కడే ఉన్నాయన్నమాట. అంటే ఒక మేక ఇక్కడ మెడకాయ కట్ చేయించుకొని పాయితాలు ఇచ్చేసుకు అనేసి ఇక చేసినాం అనమాట. ఇక మేక అయితే కటింగ్కి వెళ్ళింది. మళ్ళీ తడి బట్టల మీదనే వంట వండడం అనమాట. వంట అంతా తడి బట్టల మీదనే ఉండాలి. ఇక్కడ 1 by 1 చేసుకుంటున్నాం. ఇక్కడ గ్రీన్ కలర్ శారీ వచ్చేసి మా మూడో అత్తయ్య అనమాట. అంటే మా అత్తయ్యకి సొంత చెల్లెలు, మళ్ళీ వాళ్ళ మరిదికే ఇచ్చిర్రనమాట. మొత్తం రిలేషన్ అంతా మాది దగ్గర దగ్గరే అనమాట. అట్లుంటుంది. మళ్ళీ ఇక్కడైతే వంట స్టార్ట్ చేస్తారు అనమాట 1 by 1. ఇక్కడ వచ్చేసి బగారా రైస్కి ఈ ప్రాసెస్ అంతా ఖచ్చితంగా జాన్పాడు సైదులకి పాయితాలు ఇవ్వడం అయితే ఖచ్చితం అనమాట. ఇంకోటి ఏంది, చపాతీలను శనగ గుగ్గిలు అనమాట. ఇక్కడ వచ్చేసి గుగ్గిళ్ళు ఏమంటారు ఉడకబెడుతురు అనమాట. ఇక మా అమ్మ ఈ గుగ్గిళ్ళు ఉడకబెట్టి చపాతీలు కాల్చే ప్రాసెస్లో ఉంటే మా అత్తయ్య వాళ్ళిద్దరూ అలా చేస్తున్నారు అనమాట. ఇగో ఈయనే అనమాట మా చాలా అంటే చాలా ఫ్రాడ్ చేసిండు. అయితే ఇప్పుడు మా సాలి పాపకు పుట్టెంటుకలు తీసినందుకు 120 అంట. మళ్ళీ మేనమామయ్య కింద 216 అంట. మా సాలి పాపకి పుట్టెంటుకలు తీసినందుకే ఆల్మోస్ట్ 300 400 తీసుకుండు ఈయనైతే. మళ్ళీ నాకు 3 కత్తెరలు ఇచ్చిన నాకు 120 అంట. మా ఫుల్ గుండు కొట్టిన 120 అంట, 3 కత్తెరలు ఇచ్చిన 120 అంట. నాకైతే ఎట్టెట్నో కట్ చేసిండు. ఇప్పుడు నా జుట్లో అయితే తోకలు వేస్తున్నాయి. ఆయన మొత్తం కొస్త కట్ చేయకుండా అక్కడ కొంచెం అక్కడ కొంచెం కట్ చేసేసరికి నాకంతా తోకలు వేస్తున్నాయి. మెయిన్ ఫోర్ హెడ్ మీదనే కట్ చేసిండు. ఇక్కడ అదే డిస్కషన్ అనమాట. పాపకి 3 కత్తెరలు కట్ చేసి ఇక కట్ చేయనంటుండు. ఎందుకు అని అంటే ఇంత కాదు కదా ఇంత అని అంటున్నాం. అంటే మేము 120 ఇస్తా అంటున్నాం, కానీ ఇంకా ఆయన 320 దాకా ఎక్స్ట్రా అడుగుతుండు. అట్లా ఎట్లా ఇస్తామని ఆల్మోస్ట్ ఈయనకైతే మేము 700 దాకా ఇచ్చినాం అనమాట.
అసలు అట్లెట్లా ఇస్తామంటే మీరే కట్ చేసుకోపోండి అంటుండు. ఎందుకులే అని ఇంకా చాలా వరకు ఓపిక పట్టుకున్నాం, ఓపిక పట్టుకున్నాం. ఇక ఆయన లేచిపోతుండు. ఇక్కడ అంతా ఫ్రాడ్గా ఉంది, అసలుకి మాకు నచ్చనే నచ్చలే. మా బావ చెప్తా ఉండనమాట, ఖచ్చితంగా ఈ వీడియో నేను యూట్యూబ్లో పెడతా అంటే అంటుండు కదా ఆయన, పెట్టుకుంటే పెట్టుకోపో, నీలాంటి వాళ్ళని చాలామందిని చూసినాం అంటుర్రు. ఇదంతా కాదని మా నాలుగో మావయ్య రేజ్ అయ్యిండు. రేజ్ అయ్యేసరికి నీ అమ్మ దెబ్బకే అయినా ఆపిండు అనమాట. అసలు ఏం అర్థం కాలే, పిల్లకి సగం కట్ చేసి ఇంకా మా మీద రూడ్గా బిహేవియర్ చేస్తుండు. మేమైతే ఖచ్చితంగా ఈయనకు చెప్పిన యూట్యూబ్లో ఖచ్చితంగా పెడతాం మేము, అప్పుడు చూసుకో నీకుంటుంది. అసలు ఎప్పుడు ఇలా లేనే లేదు, ఈసారి ఏంది డబ్బులు తీసుకుంటే తీసుకుండు కానీ మంచిగా అడగాలి, అడిగే పద్ధతులు అడగాలి. కానీ ఈయన అడిగే అంటే లిమిట్స్ చాలా క్రాస్ అయ్యిండు అనమాట. అడిగే పద్ధతులు అడగట్లే, అందరం నిద్రమత్తులో ఉన్నాం. అట్లా కాకుండా రూడ్గా బిహేవియర్ చేస్తుండు. అంటే ఎగబడడం మనుషుల మీదకి, ఎపో నువ్వెంత నీ లెక్క ఎంత అనే తీరుగా మాట్లాడుతున్నా అనమాట. మా మామయ్య మా బావ రేజ్ అయ్యేసరికి దెబ్బకే నోరు మూసిండు. అసలుకి ఎంత మాకైతే చాలా అంటే చాలా కోపం వచ్చింది. కానీ మనం మొక్కు కోసం వచ్చినాం, ఇక ఎందుకు ఇచ్చేదేదో ఇస్తూనే ఉన్నాం, ఎందుకు పడాలి. మేము అదే అంటున్నాం, మేము డబ్బులు ఇస్తున్నాం కదా, ఇచ్చినప్పుడు మాట ఎందుకు పడవాలని మా బాధ. ఎందుకు మనం మొక్కుబడి కోసం వచ్చినాం, వీటితో పెట్టుకుంటే ఎందుకు. ఇక మా అమ్మాయితో ఒకటే మాట అనుకో, బిచ్చగాళ్ళకి ఇచ్చిన అనుకుంటా అని మా అమ్మ మా బావ ఇక ఒకటే మాట అన్నారనమాట. బిచ్చగాళ్ళకి ఇచ్చిన అనుకుంటా పో తీసుకోపో ఇక అనేసి ఇక వదిలేసి వచ్చినాం అనమాట. ఎందుకు మేము ఇంతగానో ఫైర్ అవ్వాల్సి వచ్చిందంటే ఆయన చాలా మాటలు జారుతుండు. ఇదంతా ఒక దందా అనమాట. అంటే ఇక అందరూ ఒక్కడి మీద ఉర్రు, ఇక వాళ్ళు చెప్పిన సీరియల్ కాడికే పోవాలంట, మనకు నచ్చిన కాడ చేయించుకోవద్దంట. ఇక అట్ట కాదులే అనేసి ఇక అటో ఇటో చేయించినాం. కానీ మా సాలి పాప అయితే అసలు ఏడవలేదు, ఆల్మోస్ట్ చాలా వరకు ఏడవలేదు. మేము అంత అరుస్తున్నా కానీ పాపం ఏడవలేదు, మంచిగానే చేయించుకుంది. ఇక్కడైతే పూర్తి గుండు చేయరనమాట, ఇలా పై పైన చేస్తారు. జానపాడు గుండు అంటే మరి తెలుసో తెలియదో మీకు, ఇదే అనమాట జానపాడు గుండు అంటే. మళ్ళీ మూడో రోజు మనం పాలు పొంగిచ్చి ఇంకా ఇక్కడ తనకి కొంచెం చిరాకేస్తుంది అనమాట. సో అందువల్ల అలా అవుతుంది అనమాట. ఇక చూసారా టైము 3:30, 3:23 అవుతుందన్నమాట. మరి ఎక్కడైనా టైం తప్పు చెప్పుంటే సారీ. ఇక అలా అయితే స్టార్ట్ చేసినాం అనమాట. అంటే మాకు ఇక 4:00కల్లా గుండ్లు ఇవంతా కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు ఇక్కడ మా సాలిపాపది అవుతుంది కదా, అదంతా మా సాలిపాప హెయిరే అనమాట. ఎవరిది వాళ్ళకి క్లీన్ చేస్తారు. మా అత్తయ్య కూడా గుండు కొట్టించుకుంది, మా బావ కూడా గుండు కొట్టించుకుండు అనమాట. మా బావనైతే నేను ఇప్పుడే చూస్తున్నాను గుండు మీద, అంటే పెళ్ళైన కాంచి అతను గుండె అలాంటివి ఏం చేయించుకోలేదు. అప్పుడెప్పుడో జవానా కాలంలో చూసినా మళ్ళీ ఇప్పుడు చూసినా అనమాట. కానీ మాకు మా సాలి పాపను గుండులో చూస్తుంటే చాలా అంటే చాలా డిఫరెంట్గా అనిపించింది. ఇక్కడ లైట్ వేసేది మా మామయ్య అనమాట. మా మామయ్య వచ్చి దగ్గర కూర్చొని కొంచెం రేజ్ అయినాకనే ఆయన తగ్గిందనమాట. ఏడుస్తుందేమనుకున్నాం కానీ మా సాలి పాప ఇక లాస్ట్లో కొంచెం అటు ఇటుగా క్రాంకీ అయిందనమాట. ఎందుకంటే ఆ హెయిర్ అనేది బాగా గుచ్చుకుంటుంది. ఎందుకంటే నాకు ఇక్కడ చేయి మీద పడుతుంది కదా రబ్బర్ బ్యాండ్ కాడ, ఆడే నాకు ఎలానో ఉంది. అట్లాంటిది ఇక పాపం తను నిద్రమత్తులో ఉంది. ఇంకా పాప కంటే ఎట్లా కుచ్చుకొని కుచ్చుకొని ఏడుస్తుంది. ఇక ఫైనల్గా అయితే మా సాలి పాపది కంప్లీట్ అయిపోయింది అనమాట. అగో ఏడుస్తుంది చూడండి. అబ్బాయి ఇంకా ఈయనైతే ఆ కోపంలో సరిగ్గా జుట్టు కూడా కట్ చేయలేదు. అగో అక్కడ కొన్ని అక్కడ కొన్ని అక్కడ కొన్ని ఉంచుతుండు. ఇట్లా నీట్గా చెయ్యరు, కానీ బారెంటికలు మొత్తం తీసేసేయాలి వాళ్ళ రూల్ ప్రకారం. ఇక మా సాలి పాపకి చిరాకేస్తుంది. అగో చెవుల దగ్గర అయితే ఎన్ని ఎంటికలు అలా నేను 3-4 టైమ్స్ చూసి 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 చేయించాను అనమాట. మళ్ళీ ఎందుకంటే 3 డేస్ వరకు మనం చెయ్యం, ఆ బారె ఎంటికలు ఉంటే గలీజ్గా ఉంటాయి. అందుకనేసి ఇక మేము చేయించుకున్నాను అనమాట. ఇక నేనైతే 3 ఎంటికలు అయితే 3 కత్తెరలు అయితే ఇచ్చా అనమాట నేను. ఇంకా మా బావ నాకు గుండు వద్దన్నాడు అప్పటికప్పటికి, వద్దులే అనేసి ఇక ఇవ్వలేదన్నమాట. ఇక్కడ మా బావకి గుండు స్టార్ట్ అయిపోయింది. ఇంకో ఈయన అసలు చూడండి, అసలు ఇక ఆడ కట్ చేసిండు. ఇక చూడండి ఎంత జుట్టు, కొంచెం కొంచెం తీయలేదు. సరే దేవుడికే ఇచ్చినాం కదా అనుకొని వదిలేసుకున్నాం. కానీ నాకు కొసలు కట్ చేస్తే బాగుండేదా అసలు. ఇక్కడైతే పిలకలు లేస్తున్నాయి, నేను జుట్టు వేసుకున్నాక పిలకలు లేస్తున్నాయి. ఇక సరేలే ఏదైతే అదైందిలే అనేసి ఇక అలానే గడిపేస్తున్నా. ఇక్కడ మా బావది గుండు కంప్లీట్ అయిపోతుంది అనమాట. మళ్ళీ ఇవన్నీ థర్డ్ డే రోజు మళ్ళీ పాలు పొంగిచ్చి మళ్ళీ గుండు చేయించుకుంటారు అనమాట. అంటే నీట్గా చేస్తారు. ఇక ఆ రోజు మళ్ళీ చూడాలి. మళ్ళీ ఇప్పుడు వీళ్ళ ఫేస్లు అంతా డిఫరెంట్గా ఉంటాయి. జానపద గుండ్లు అంటే ఇలానే ఉంటాయి, మరి తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నా అనమాట. కానీ హెయిర్ కట్ దగ్గరే మాకు కొంచెం అంటే ఆయన బిహేవియర్ నచ్చలేదు. మేబీ వేరే వాళ్ళతో అయితే మంచిగా ఉండేదేమోలే కానీ ఆయన బిహేవియర్ ఒక్కటి నచ్చలేదు మాకు. ఇక ఫైనల్గా అలా అయితే స్టార్ట్ చేసినాం అనమాట గుండు కొట్టించడం అలా. ఇంక ఇక్కడ మళ్ళీ స్నానానికి వెళ్ళాలి మేము, ఎందుకంటే గుండ్లు అయిపోయినాయి కదా, స్నానానికి వెళ్తే ఇక మంచిగా ఫ్రెష్ అయ్యి రావచ్చు అనమాట. ఇక్కడ మా సాలి పాపని ఎంకరేజ్ చేస్తున్నాం, అంటే ఇంకా తను ఇంకా పోలేదన్నమాట ఏడుపు, అందుకని మళ్ళీ ఎంకరేజ్ చేస్తున్నాం అనమాట. అయితే ఇక్కడ ఇంకా నీట్ ఇంకా కాలేదు, నీట్గా కాలేదని ఇక మా అమ్మ మా తమ్ముడు చెక్ చేస్తున్నారు అనమాట. మా అత్తయ్య కూడా నీట్గా కాలేదంట, అయితే మళ్ళీ నీట్గా కొట్టించుకుందాం అని చూస్తుర్రు. ప్రజెంట్ అయితే ఆడికొచ్చిందనమాట ఎవ్వరు. ఇక్కడ 1 by 1 కొట్టించుకొని అసలు ఆయన అయితే మా అత్తమ్మ అన్నది, నువ్వు నాకే ఇట్ట చేస్తున్నావు అయ్యా, చిన్నపిల్లకి ఎట్ట చేస్తున్నావు, షోలు కట్ చేస్తావో ఏం చేస్తావో అనేసి అన్నదనమాట. ఎందుకంటే నీట్గా చేయట్లేదు. అగో చూడండి మళ్ళీ అరుస్తూనే ఉండు మనుషుల మీదకి, ఎంత ఎంత రూడ్గా బిహేవ్ చేస్తున్నావు అలాగా చూడండి అసలు ఎట్లా అరుస్తుండో. మాకైతే కోపం వచ్చింది ఇక అసలుకి, చాలా అంటే చాలా కోపం వచ్చింది. కానీ ఇక ఎందుకులే అని మేమే కాంప్రమైజ్ అయినాం. ఎందుకంటే వాళ్ళతో పెట్టుకుంటే మన టైం వేస్ట్ తప్పించి లేదు. ఎందుకంటే మళ్ళీ మేము వంట చేసుకొని పాయితాలు ఇచ్చి, అది ఫ్రైడే కదా చాలా రష్ ఉన్నారు జనాలు, పాయితాలు ఇచ్చుకొని మళ్ళీ మేము 7 లోపు ఆడికి వెళ్ళిపోతేనే మాకు అక్కడ 12 కల్లా ఫంక్షన్ స్టార్ట్ అయ్యిద్ది అనమాట.
ఇక్కడ మా బావ కూడా రేజ్ అవుతున్నా అనమాట. ఎందుకు ఇచ్చే ఇస్తాం కదా, ఎందుకు అట్లా అంటున్నావు నువ్వు అనేసి అని అంటున్నావు అనమాట. అసలుకి ఇక్కడ ఇదంతా ఎందుకనంటే నాకు 3 కత్తెరలే కదా ఇచ్చింది, ఎందుకు అంత డబ్బులు అడుగుతున్నావు అనేసి అంటుంటే అట్లా అంటున్నారు అనమాట. అయితే మా బావ ఇక పోతే పోయినలే ఇచ్చేద్దాంలే అనేసి ఇచ్చేసిండు అనమాట. కానీ ఇక్కడ ఎంత చెప్పినా కానీ ఆయన అయితే వినట్లేదు అనమాట. అదొక్కటి మాకు బాగా నచ్చలేదు. ఇక తప్పదు కదా ఏం చేయాలని ఇక చేయించుకున్నాం తప్పించి ఇంకోసారి అయితే ఆయన దగ్గర చేయించుకోవద్దని ఫిక్స్ అయిపోయాను. ఇంక ఇలా మొత్తం ఒకటి కాదు రెండు కాదు అలా 4-5 టైమ్స్ చేయించుకున్నాం అనమాట ఆయన దగ్గర అయితే. అంటే నీట్గా చేయట్లేదు పాపకి. ఇక పాప ఆమె ఏమో ఏడుస్తుంది, మాకేమో అటు ఇక ఆయనతో ఇబ్బంది అవుతుందన్నమాట. ఇక ఫైనల్గా మా అమ్మ అయితే పాపను చూసుకుంటుంది. అయితే ఇక్కడ మా తమ్ముడిని కూడా ఇక మళ్ళీ మేనమామ డబ్బులు అనేసి ఆయనకే ఇవ్వన్నాడు అనమాట. అంటే మేనమామ కూడా ఇవ్వాలంట మరి, ఇది మాకైతే తెలియదు, మేము ఫస్ట్ టైం కదా ఇలా పుట్టెంటుకలు తీయించడం, సో మాకైతే తెలియదు. ఇక పోతే పోనీలే ఇక రోడ్డు మీద బిచ్చి పొలకేసినాం అనుకుందాంలే అనేసి ఇచ్చేసినాం అనమాట మేమైతే. ఇక ఎందుకు ఆయనతో పెట్టుకున్న టైం వేస్ట్ కదా అనేసి ఇక మా బాబాయ్ మా బావ ఇచ్చేసిండు, మా తమ్ముడి మా అమ్మ ఇచ్చేసింది అనమాట. అంటే మా తమ్ముడు ఇవ్వాల్సినే మా ఇచ్చేసింది. ఫైనల్గా అయితే లోపల కొంచెమే వీడియో తీశాను, ఎందుకంటే అంత తీయలేకపోయినా అనమాట. మా బావ వద్దురా మళ్ళీ చూస్తే బాగోదు అరుస్తారు వాళ్ళు, వీడియో తీయకూడదు అనేసి అంటున్నాను అనేసి కొంచెమే తీసా. ఇక పాయితాలు ఇవ్వడానికి అయితే స్టార్ట్ అయిపోయాను అనమాట. ఎవరికైనా జానపాడు దర్గా గురించి, I mean Janapadu మొక్కుల గురించి తెలవకపోతే, ఇలా గుండు ఉంటుందని తెలవని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా చూసేసేయండి. ఇంక కొంచెం వీడియో ఉంది, అది వచ్చేసి నెక్స్ట్ డే పెడతా అనమాట. ఇదే లోపల అస్సలు గుడి, గర్భగుడి అంటారు కదా, మనం తెలుగులో అయితే గర్భగుడి అంటాం. ఫైనల్గా అయితే పైతాలు ఇచ్చేసి రిటర్న్ అయితే వస్తున్నాం అనమాట. ఇంకో వీడియో ఉంది, అది రేపు పెడతాను, ఖచ్చితంగా చూసేసేయండి. చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఎలా ఉంది అనేది అయితే కొంచెం నాకు ఖచ్చితంగా షేర్ చేయండి. కానీ చాలా అంటే చాలా మస్తు ఉంది. మా సాలి పాప నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా అని చెప్పి బాగా మొత్తుకుంటుంది. పాపం డిస్టర్బెన్స్గా ఉంటే ఏదైనా కొంచెం ఏమనుకోకండి, అంతే మరి. కంటిన్యూషన్ ఉంది, ఖచ్చితంగా మిస్ కాకుండా చూసేసేయండి. ఇంకేంటి అంటే ఫైనల్గా అయితే అలా స్టార్ట్ అయిపోయాను. కానీ అందరు పాపం అలసిపోయి మస్తు నిద్రపోయారు. నేను మా మామయ్య తప్పించి అందరు నిద్రపోయారు. ఇంకో కార్లో ఏమో మా మామయ్య మా తమ్ముడు తప్పించి అందరు నిద్రపోయారంట. అట్టుంది వీళ్ళు ఎవ్వరు.